నైట్ స్టే చేయడానికి బీవీఆర్ యాక్సిడెంట్ జరిగింది. మొబైల్ పట్టుకున్నా, బండి ఆఫ్లో పెట్టిన, న్యూట్రల్లో పెట్టిన అనమాట. సో బ్రేక్ పైన వీడియో పైన ఫోకస్ చేసి బ్రేక్ పైన కాల్ తీసేసిన, బండి ముందుకు వెళ్ళి పడి ఉండే, జస్ట్ మిస్. గాయస్, ఈ రోడ్ ఎంత దారుణంగా ఉందో. వేణుగోపాల స్వామి టెంపుల్ అనమాట. ఎంత ఎండ ఉందో అంత విండ్ వస్తుంది గాలి. డ్రోన్ ఉందా, ఫ్లై ఫ్లై అవ్వట్లేదు. ఇక్కడ శ్రీ వీర వసంత దేవస్థానానికి అయితే వచ్చేసాం. చూడండి పైన. సో బాగుంది ఇక్కడ క్లైమేట్ కానీ, బ్యాక్ సైడ్ వ్యూ కానీ. టోటల్ Salihundam వస్తే ఇది కూడా మీరు కన్సిడర్ చేయండి. ఈ ఈ కర్వ్ రోడ్ అయితే ఇంకా అవసరం అనమాట, చాలా బాగుంది కర్వ్ రోడ్. కర్వ్ రోడ్ అయితే చూద్దాం. టెంపుల్లోకి వెళ్ళలేకపోవచ్చు మొబైల్, సో ఇక్కడ స్టాప్ చేసేద్దాం. దేవాలయం ఉంది, ఇప్పుడే డెవలప్ చేస్తున్నారు, ఇంకా చాలా బాగుందన్నమాట. సో టోటల్ కొండపైన అయితే చూశారు కదా, ఇంకా అండర్ కన్స్ట్రక్షన్ ఉంది చూడండి, కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, చాలా వర్క్స్ అయితే జరుగుతున్నాయి అక్కడ చూడండి. అదిగోండి, లాస్ట్ టైం యాత్ర అయింది, అందుకే కర్రలన్నీ పెట్టారనమాట. కానీ గార్డెన్ అయితే సూపర్ ఉంది. అక్కడ పనసకాయలు కూడా ఉన్నాయి. అంతా రిటర్న్ వెళ్ళే దారి, దర్శనం అయిపోయి రిటర్న్ వచ్చేసిన. చాలా ప్రశాంతంగా అయితే ఉంది. వేణుగోపాల స్వామి టెంపుల్ అన్నమాట. చూశారు కదా కదా అదే Salihundam బౌద్ధ స్తూపాలు కొండ. అదే Sri Kaliya mardana Swamy temple.
చూడండి ఎలాగుంది దారుణంగా ఆఫ్ రోడింగ్, కంకర రాళ్ళతో ఇట్లా దిగాలి మనం. ఇట్లా వచ్చేసినాం. అది వేణుగోపాల స్వామి టెంపుల్ పైన ఉంది. గాయస్, ఎంత ఎండ ఉందో అంత విండ్ వస్తుంది గాలి, దానివల్ల అసలు ఎండ తెలియట్లేదు. హెవీ విండ్ వల్ల డ్రోన్ ఉందా ఫ్లై ఫ్లై అవ్వట్లేదు. విండ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. డ్రోన్ విండ్ వార్నింగ్ ఇస్తుంది. అక్కడ దూరంగా నాకైతే salihundam బౌద్ధ స్తూపాలు ఉన్నాయి. అక్కడ మనకి డ్రోన్ ఎలవ్ లేదు. సో డ్రోన్ ఎక్కడి నుంచి పంపించి తీద్దాం ఈ కొండ నుంచి అంటే చూస్తే అది పెద్ద కనిపిస్తుంది బాగానే, కాబట్టి చాలా దూరం ఉందన్నమాట. అంత దూరం అనేది మనం డ్రోన్ పంపించలేము, కనిపించట్లే. గ్రద్దలు ఏమైనా అటాక్ చేస్తే మనం ప్రొటెక్ట్ చేసుకోలేము. ఇది Sri Kaliya mardana Venugopala Swamy temple ఇక్కడ ఉంది. ప్రజెంట్ క్లోజ్ అయి ఉంది, అందుకే చూపించలేకపోయా. ఇదే కొండ పీక్ అనమాట, హైయెస్ట్. మీకు salihundam వస్తే రెండు కొండలు ఉంటాయి. ఒక కొండ పైన టెంపుల్స్ ఉంటాయి, వేణుగోపాల స్వామి టెంపుల్ పెద్ద యాత్ర జరుగుద్ది. ఇంకోటి ఏమొచ్చి అదిగోండి అది బౌద్ధ స్తూపాలు ఇంకో కొండ పైన. రెండు నైట్ స్టే చేయడానికి బీడియా యాక్సిడెంట్ జరిగింది. మొబైల్ పట్టుకున్నా, బండి ఆఫ్లో పెట్టినా, న్యూట్రల్లో పెట్టినా అనమాట. సో బ్రేక్ పైన వీడియో పైన ఫోకస్ చేసి బ్రేక్ పైన కాల్ తీసేసిన, బండి ముందుకు వెళ్ళి పడి ఉండే, జస్ట్ మిస్. సైడ్కి తిప్పడంతో సైడ్ కొద్దిగా అప్ ఉండడం వలన ఆగింది బండి, అది కింద పడి ఉన్నా చక్కగా. అందుకే వీడియో షేక్ వచ్చింది. గాయస్, ఈ రోడ్డు ఎంత దారుణంగా ఉందో. మన బండి ఎక్కేసింది యమహా ఎఫ్జెడ్. కాకపోతే మన బుట్ట కెమెరా ఉంది కదా, యాక్షన్ కెమెరా, అదేమొచ్చి హ్యాండ్ ఇచ్చింది, హ్యాంగ్ అయిపోయింది. సో ఇప్పుడు దాంతో షూట్ చేయాలనుకున్న ఆఫ్ రోడింగ్ అంతా మొత్తం బిస్కెట్ చేసింది అది. ఇక్కడ ఏదో కొత్తగా రిసార్ట్ అయితే ఓపెన్ చేసినట్టున్నారు. ఎవరైనా టూరిస్టులు శ్రీకాకుళంలో స్టే చేయాలనుకుంటే ఇక్కడ స్టే చేయండి, బెస్ట్ నేచర్ వైబ్ అయితే వస్తుంది. సో అట్లా ఈ ఎండకి చలవ చేయడానికి అని చెప్పేసి ఆపేసి తింటున్నాయి. బాగున్నాయి రైతుల దగ్గర కదా, కానీ ఏవి నన్ను తిన్న ఇట్లే వచ్చి వాలిపోతుంది.